ఈరోజు మనం దింసా నృత్యం అరకు వ్యాలీ ప్రాంతాల్లో ఎక్కువగా మనకి వినిపించేటువంటి దింసా నృత్యం కోసం ఒకసారి చెప్పుకుందాం. ముఖ్యంగా ఇటీవల నేను గత వారంలో APSIRD Andhra Pradesh State Institute of Rural Development Panchayati Raj సంబంధించిన వారి యొక్క ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీలోని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన సెక్రటేరియట్లో పనిచేసినటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి ఏఎస్ఓలందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ 2 వారాలు, ఒక వారం మా విలేజ్ లెవెల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ కోసం, అలాగే ఒక వారం పాటు భారత దర్శనంలో భాగంగా visakhapatnam అరకు వ్యాలీ సందర్శించడం కోసం రావడం జరిగింది. వాటికి సంబంధించి నన్ను నోడల్ ఆఫీసర్గా నియమించారు. సో ఆ సందర్భంగా నేను వారితో visakhapatnam మరియు అరకు వ్యాలీ ప్రాంతాలు విజిట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే అరకు వ్యాలీలో మేము ఉన్నటువంటి ఏపీ టూరిజం వారి హరిత రిసార్ట్స్లో ఆ రోజు నైట్ ఈవినింగు మనం ఈ యొక్క దింసా డ్యాన్స్ని వారి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మనం చూస్తున్న దింసా డ్యాన్స్ నృత్యం అనమాట. సో అరకులోయలోని గిరిజన సాంప్రదాయ నృత్యాలలో దింసా నృత్యం చాలా ప్రసిద్ధమైంది. ముఖ్యంగా visakhapatnam ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులు సామూహికంగా నర్తించేటువంటి దింసా దేశంలోనే విశేషమైన ఆదరణ పొందిందని మనం చెప్పుకోవాలి. వాల్మీకులు, భగతలు, కొటియా, కోండు కొలాములు, ముఖాలు వంటి ముఖదొరలు వంటి సుమారు 18 తెగల వరకు ఇంచుమించు గిరిజనులు ఈ ప్రాంతంలో ఉంటారు. వారందరూ కూడా ఈ యొక్క సాంప్రదాయ నృత్యంలో పాల్గొంటూ ఉంటారన్నమాట. సో ఈ సందర్భంగా ఈ ఈ ఈ అప్పుడు మేము ఏర్పాటు చేసినటువంటి ఈ దింసా నృత్యం అనేది చాలా విశేషంగా ఢిల్లీ నుంచి వచ్చిన వారందరూ కూడా ఆకర్షించింది. ముఖ్యంగా ఒరిస్సాలోని కోరాపుట్ జిల్లాలోని గిరిజన పల్లెల్లో ఈ దింసా నృత్యం అనేది ప్రారంభమైందని భావిస్తారు. కోరాపుట్ జిల్లా కోండు తెగ గిరిజనులకు సొంత భూమి లాంటిది. సో అక్కడ నుంచి ఇంచుమించుగా దింసా పుట్టిందని చెప్పినటువంటి చరిత్రలో కొన్ని అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చేసరికి ఎక్కువగా ఒకప్పుడు visakhapatnam జిల్లాలో, ఇప్పుడు ప్రజెంట్ అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లాలో భాగంగా ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లోని, అలాగే విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా మధ్యలో ఉన్న కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గిరిజన నృత్యం దింసా అనేది చాలా ఫేమస్గా ఉంటుంది. అరకులోయ గిరిజన సంస్కృతికి దింసా నృత్యం అనేది ఒక పర్యాయపదంగా ఉంటుంది. పండగలు, జాతరలు, పెళ్ళిళ్ళు, ఇటువంటి శుభకార్యాల్లో కూడా అనేక రకాలైన సాంప్రదాయ వేడుకల్లో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ నృత్యం చేస్తూ ఉంటారు. నేను 2014 నుంచి 2018 వరకు అరకు వ్యాలీలో వర్క్ చేసినప్పుడు కూడా ఈ నృత్యం అనేది నాకు చాలా ఇష్టమైనటువంటి నృత్యం. ఎంతో కష్టపడి నేను కొంత నేర్చుకున్నాను. ముఖ్యంగా ఇప్పుడు టూరిజంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ వచ్చి అరకు వ్యాలీ వెళ్ళే వాళ్ళందరూ కూడా దింసా నృత్యం చూస్తూ అందులో కాసేపు పార్టిసిపేట్ చేయడం ద్వారా ఎంతో ఆనందాన్ని వారు సంపాదించుకున్నటువంటి నేపథ్యం కూడా ఈ నృత్యం ద్వారా మనందరం పొందుతూ ఉంటాం అన్నమాట. సో అలాగే ఆ రోజు రాత్రి కూడా మేమందరం కూడా వారితో ఈ యొక్క దింసా నృత్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దింసా నృత్యంలో కొంతసేపు వారు ఆ యొక్క సాంప్రదాయక దింసా నృత్యాన్ని చక్కగా ప్రదర్శించారు. తర్వాత వారితో పాటు పార్టిసిపేట్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారు వీరు అందరూ కలిసి చక్కని దింసా నృత్యాన్ని, అంటే వారు మనకి ఎలా చేయాలో కొంతవరకు చెప్తుంటారు. బట్ నృత్యం కంటే ఎక్కువగా ఒక రకమైన ఆనందం, ఒక రకమైన పారవస్యం అనేది మనందరినీ ఒక హై ప్లేస్కి తీసుకెళ్తుంది. ఆ కాసేపు జీవితంలో ఉన్న అన్ని ఒత్తిడులు అన్నీ కూడా మర్చిపోయి ఒక ప్రకృతి ఒడిలో పిల్లల్లా మనందరం కూడా చక్కగా ఆ దింసా నృత్యంలో భాగంగా మనం పార్టిసిపేట్ చేస్తాము. అది ఇందులో ఉన్నటువంటి గొప్ప అంశం. సో ఆ రోజు మా యొక్క అనుభవంలో, ఎక్స్పీరియన్స్లో భాగంగా మాతో వచ్చినటువంటి government of India assistant AS వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా దింసా నృత్యాన్ని చేస్తూ అదొక గొప్ప అనుభవంగా తమకు నిలిచిపోయిందని వారందరూ మాకు చెప్పడం జరిగింది. సో కాబట్టి అరకు వ్యాలీ వెళ్ళేవారు ఎవరైనా సరే మీరు రాత్రి స్టే ఉన్నా పగలు ఉన్నప్పటికీ కూడా మీరు ఆ హోటల్ వారిని అడగచ్చు. సో అడగడం ద్వారా దింసా నృత్యం ఈ ఫైర్ క్యాంప్ను ఏర్పాటు చేసుకుంటే మీ యొక్క అరకు వ్యాలీ సందర్శన అనేది చాలా అద్భుతంగా మీకు ఒక మంచి ఉదాహరణగా నిలుస్తుంది అనమాట. సుమారుగా 15 నుంచి 20 మంది గిరిజనులు ఒకరితో ఒకరు కలిసికట్టుగా వలయాకారంలో తిరుగుతూ చేతులు కాళ్ళు రకరకాల లయబద్ధంగా కలుపుతూ ఈ నృత్యం చేస్తూ ఉంటారు. సుమారుగా ఒక పావు గంట నుంచి 20 నిమిషాల పాటు ఈ నృత్యం జరుగుతూ ఉంటుంది. సో ఈ నృత్యంలో ఆ రోజు రాత్రి ఈ Dimsa Dance చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి బృందం అంతా కూడా నేను గతంలో పనిచేసినటువంటి అరకు వ్యాలీకి సంబంధించి చొంపి గ్రామ పంచాయతీ చెందిన వారే. సో వారందరూ కూడా నన్ను అభిమానంతో నన్ను పలకరించి నాతో పాటు ఫొటోస్ కూడా తీసుకున్నారు. సో మనం చేసే సర్వీస్ కూడా ఇలాంటి సందర్భాలు ఎంతో ఆనందంగా ఉంటుంది. సో కాబట్టి దింసాని ఎంజాయ్ చేయండి.